ఇది AP voice power, జనం కోసం మనం.
విశాఖలో ఉక్కు నిర్వాసితులు నిరసనకు దిగారు. స్టీల్ ప్లాంట్ నిర్మాణానికి భూములు సేకరణ సమయంలో 26,000 ఎకరాల భూములను 64 గ్రామాల ప్రజలు దారాదత్తం చేశారు. సుమారు 16,000 మందిని నిర్వాసితులుగా గుర్తించి వారికి ఆర్ కార్డులు జారీ చేశారు. అందులో సగం మందికి మాత్రమే విడతల వారీగా ఉద్యోగాలు కల్పించారు. మిగిలిన 8,500 మందికి ఉద్యోగాలు కల్పించకుండా కాలయాపన చేస్తున్నారని మండిపడ్డారు నిర్వాసితులు. ఆర్ కార్డులు ఇచ్చినా ఎటువంటి ప్రయోజనం లేకపోవడంతో ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈరోజు స్టీల్ ప్లాంట్ మెయిన్ గేట్ వద్ద కుటుంబాలతో సహా నిర్వాసితులు వచ్చి ఆందోళన చేపట్టారు. స్టీల్ ప్లాంట్ నిర్మాణం కోసం ఇచ్చిన భూములను వన్ టైం సెటిల్మెంట్లో తిరిగి ఇవ్వాలని, లేని పక్షంలో ఆర్ కార్డు కలిగిన నిర్వాసితులకు నెలకు 25,000 రూపాయల జీవనభృతి కల్పించాలని డిమాండ్ చేస్తూ గేట్ ఎదురుగా బయటకొచ్చి నిరసనకు దిగారు. తమ డిమాండ్లను తీర్చకపోతే పోరాటం మరింత ఉధృతం చేస్తామంటున్నారు నిర్వాసితులు. ఈ కార్యక్రమంలో గాజువాక వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ తిప్పల దేవన్ రెడ్డి, ఉక్కు నిర్వాసితులు ఫ్యామిలీతో పాల్గొన్నారు.
ఈ యొక్క స్టీల్ ప్లాంట్ నిర్వాసితులు స్టీల్ ప్లాంట్ కొరకు వేలాది ఎకరాలు తాత తండ్రుల నుంచి పాపం ఆ కుటుంబం అంతా కూడా స్టీల్ ప్లాంట్ కోసం దారాదత్తం చేస్తే, ఏదో స్టీల్ ప్లాంట్ వస్తే ఉద్యోగాలు వస్తాయి, వాళ్ళ మనవళ్ళు మనవరాలు అందరూ బాగుంటారనే మంచి మనస్తత్వంతో ఆ రోజుల పెద్దలందరూ కూడా స్టీల్ ప్లాంట్ కోసం ఈ భూములు ఇవ్వడం జరిగింది.
మనం కూర్చొని మన యొక్క ఆవేదన శాంతియుతంగా ఈ రాష్ట్ర కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు తెలియజేయాలి. కాబట్టి మీరు కూర్చొని మనం నడిపించడానికి విశాఖ ఐక్యవేదిక
ఇప్పుడు 25,000 ఎకరాల మీద ఈ యొక్క కూటమి ప్రభుత్వం కొన్నేసి వీళ్ళు దఫాదఫాలుగా డివైడ్ అండ్ రూల్ లాగా ప్రతి వారానికి లేకపోతే ప్రతి నెలకి ఫస్ట్ 500 చెప్పిన అలాగా తొలగిస్తూ, ఇప్పుడు వారానికి 500 చెప్పిన తొలగిస్తూ వీళ్ళు మొత్తం స్టీల్ ప్లాంట్ లో ఉన్నటువంటి ఎంప్లాయీస్ ని, కాంట్రాక్ట్ లేబర్ ని వీక్ చేశారు ఫస్ట్. అంటే జనాల్ని ఫస్ట్ తగ్గిస్తూ ఆ ఉద్యమాన్ని వీక్ చేస్తూ వాళ్ళు చేస్తున్నటువంటి తీరు ఎవరికి తెలియదు అనుకుంటున్నారో అందరికీ తెలుసు. ఈ విధంగా ఇక్కడ ఉన్నటువంటి నిర్వాసితుల్ని, ఇక్కడ ఉన్నటువంటి ఎంప్లాయీస్ ని మోసం చేసినటువంటి ప్రభుత్వం ఎలక్షన్ ముందు ఏ హామీ ఇచ్చారండి? విపరీతంగా ఊగిపోయారు ఒక్కొక్క నాయకుడు ఇక్కడికి వచ్చి ఎలక్షన్ ముందు. అటు పవన్ కళ్యాణ్ గారు కానీ, ఇటు చంద్రబాబు నాయుడు గారు కానీ ఏమి ఇచ్చారు మాట ఎలక్షన్ ముందు? స్టీల్ ప్లాంట్ కోసం మేము రక్తం చిందిస్తా అన్నారు. ఏ రక్తం చిందించారు? ఎవరు కనబట్టలేదు. వారానికి 500 మంది చెప్పినా తొలగిస్తుంటే ఏ వ్యక్తి కనబడకుండా ఇక్కడ నిర్వాసితులకి, ఇక్కడ ఎంప్లాయీస్ ని జీతాలు ఇవ్వకుండా చాలీ చాలని జీతాలు, నెలకి 20%, 30% ఈ విధంగా జీతాలు ఇస్తూ ఓ పక్క ఎంప్లాయీస్ కి విఆర్ మహా ఘోరమైనటువంటి తెలివితేటలతో ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి తీరు ఇదంతా కూడా.
ఈ విధంగా ఉన్నటువంటి నిర్వాసులందరికీ అన్యాయం చేశారు.
మా నిర్వాసితులందరికీ పోలీసు వారి విజ్ఞప్తి, దయచేసి అందరూ మీ యొక్క నిరసన శాంతియుతంగా చేసుకోండి.
వాళ్ళ భూమి వాళ్ళు వెనక్కి ఇచ్చేయండి. మీరు ఎలాగా జీతాలు ఇవ్వలేకపోతున్నారు కాబట్టి వాళ్ళ భూమి వెనక్కి ఇచ్చేయండి.
వీలైనంత అందరూ సడన్గా ఏదో ఏదో తగ్గొచ్చు,
ఎంప్లాయ్మెంట్ తీసేస్తున్నారు కాబట్టి వాళ్ళ భూమి వెనక్కి ఇచ్చేయండి. ఇది మేము డిమాండ్. ఇది వాళ్ళ భూమి వెనక్కి ఇస్తే వాళ్ళు మళ్ళీ పొలం దున్నుకుంటారు, వాళ్ళు ఏదో చేసుకుంటారు అనేసి.
మాటలు మార్చి పోలీసులు హింసించకుండా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈ లాఫుల్ అసెంబ్లీ కాస్త అన్లాఫుల్ అసెంబ్లీ
ఏంటంటే ఒకే దగ్గర 25,000 ఎకరా ఎక్కడ చేయగలరు?
ఎక్కడ ముఖ్యమంత్రులు చేసుకోకూడదు.
ఇలా గుండుగా బిట్టు ఇది నేషనల్ హైవే ఆనుకున్నటువంటి బిట్టు. ఒక్కొక్క ఎకరం సుమారు 20 కోట్లు, ఒక్కొక్క ఎకరం సుమారు 20 కోట్లు 20 కోట్లు ఉన్నటువంటి వాల్యూ ఉన్నటువంటి భూమి.
ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరు చర్యలు ఎవరు చేయకూడదు. చేస్తే అందరికీ అంత వీడియోగ్రఫీ అవుతుంది.
ఈ భూమిని దోచేయడానికి వీళ్ళందరూ ఐడియా ఏంటంటే ఈ భూమిని దోచడానికి ఏంటంటే సింగపూర్, చంద్రబాబు నాయుడు ఎప్పుడు సింగపూర్ మలేషియా అంటాడు.
శాంతియుతంగా చేయాల్సిన నిరసనకి మాత్రం వైలెన్స్ కానీ స్టార్ట్ అయిందంటే మాత్రం పరిణామాలు ఉంటారు. మీరు ఒక డిమాండ్తో వచ్చారు, మీకు ఒక కష్టం వచ్చిందని చెప్పుకుంటున్నారు, అది చెప్పుకున్న విధంగా ఆ మెసేజ్ పాస్ అవ్వాలి తప్ప దాన్ని హింసాత్మకంగా ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు మార్చకూడదు.
దేనికంటాడు? ఈ యొక్క సముద్రం ఆనుకొని ఉన్నటువంటి భూమి పెద్ద ఎత్తున ప్రైవేట్ వ్యక్తులకు ఇచ్చేస్తే వాళ్ళు కంటైనర్స్ పెట్టుకోవడానికి, వాళ్ళు షిప్పింగ్ వ్యాపారం చేసుకోవడానికి ఈ స్టీల్ ప్లాంట్ తొలగించి నిజంగా సిగ్గు ఉండాలి ఇక్కడ ఉన్నటువంటి ఎంపీలందరికీ కూడా.
అందరూ గమనించండి. ఇందాక నేను చూశాను కొంతమంది ఉద్రేకంగా మీతో మాట్లాడడం, ఉద్రేకమైన చేశారు,
ఎందుకంటే లేనటువంటి స్టీల్ ప్లాంట్, రానటువంటి స్టీల్ ప్లాంట్ కంట గనులు కావాలని తిరుగుతుండ్రు. ఇక్కడ ఉన్న స్టీల్ ప్లాంట్ గనులు అడగట్లేదు వీళ్ళు.
చెప్పడం జరిగింది. దయచేసి మీడియా ఎవరైనా సరే మీరు మా దగ్గరికి వచ్చి చెప్పింది ఏంటి, శాంతియుతంగా చేసుకుంటామని, అంతకు మించి మాత్రం దయచేసి ఎవరు వెళ్ళొద్దు.
ఈ విధంగా మోసం చేస్తూ స్టీల్ ప్లాంట్ ఎంత మంచి డెవలప్ అయినటువంటి స్టీల్ ప్లాంట్ ని అణిచేసేలు పెద్ద ఎత్తున మోసం చేసేటువంటి కార్యక్రమం జరుగుతుంది. ఇన్నాళ్ళు చూసారు, వాళ్ళు సహనం కోల్పోయారు. ఇంకా వాళ్ళు సహనం కోల్పోయి ఇవాళ నుంచి పెద్ద ఎత్తున నిర్వాసితులు, ఎంప్లాయీస్ కూడా రేపు రాబోయే రోజుల్లో ఎంప్లాయీస్ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ యొక్క నిర్వాసులందరికీ కూడా ఏదైతే మీరు భూములు తీసుకున్నారో ఆ భూములన్నీ తిరిగి వెనక్కి ఇచ్చేస్తే, వాళ్ళ కుటుంబాలకి వెనక్కి ఇచ్చేస్తే వాళ్ళే ఏదో పని చేసుకుంటారు భూమి మీద. మీరు ఉద్యోగాలు ఎవరో వాళ్ళకి ఎటువంటి న్యాయం చేయకుండా మీరేదో ఈ యొక్క గవర్నమెంట్ ఉందని చెప్పేసి మీరు భయభ్రాంతి చేసి ఒక్కొక్కరిని సెపరేట్గా డివైడ్ అండ్ బ్రిటిష్ పరిపాలనలాగా ఒక్కొక్కరిని అంచేద్దాం అనుకుంటే మాత్రం ఇంకా ఆ రోజులు చెల్లే, ఇంకా మీకు చెల్లవు, ఇంకా అయిపోయి మీ టైం అయిపోయింది, మీకు ఇచ్చినటువంటి అవకాశం అయిపోయింది, మీ టైం అయిపోయింది. ఇంక ఎవరో కూడా మీకు భయపడేది లేదు. మీకు నచ్చింది చేసుకోండి. ఎప్పుడైనా సరే అందరూ కూడా ఐకమత్యంతో ఉన్నటువంటి నిర్వాసులకి ఈరోజు చెప్తున్నాను, మనం కానీ ఇంట్లో కూర్చుంటే మన పని అయిపోద్ది. ఇంట్లో కూర్చుంటే అవదు, కంపల్సరిగా అందరూ రోడ్డు మీద రావాలి. ఈ స్టీల్ ప్లాంట్ గేటు ముందే కూర్చోవాలి. వాళ్ళు న్యాయం చేసిన దాకా కూడా మన రాబోయే రోజుల్లో మీరందరూ కూడా మంచి, మనందరం కూడా ఒక తీర్మానం చేసుకొని రోజుకు నెక్స్ట్ రోజు ఏం చేయాలి, వచ్చే వారం ఏం చేయాలి, ఆ విధంగా ఇటువంటి కార్యక్రమాలు చేయకపోతే కానీ ఈ గవర్నమెంట్కి దిగిరాదు. ఏంటంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడతారు వచ్చి ఇక్కడికి వచ్చి, మీరు ఏంటనుకున్నారు, ఎప్పుడో అయిపోయింది ఇంకా నిర్వాసులు ఏంటంటాడు ఆయన ఒక పక్క వచ్చి, ఏటైపోయింది, భూములు తీసుకుని ఆరు కార్డులకు ఎవరికి ఉద్యోగాలు లేవు, ఇచ్చిన ఉద్యోగాలు బయట తోసి ఇవన్నీ అయిపోయిందని చెప్తున్నావు. నీ అబ్బాయి ఒక్కరికే జాబ్ వస్తే సరిపోతే మిగతా వాళ్ళు ఎవరికి జాబ్ వద్దా ఏంటిది? దీని మీద ఉన్నటువంటి యువత కానీ, ఆడవాళ్ళు కానీ, పిల్లలు కానీ అందరూ కూడా రేపు సంక్రాంతి అంతా కూడా ఇక్కడే జరగాలి మనకి. ఆ విధంగా మనందరం కూడా కార్యాచరణ రూపొందించుకొని రేపు పెద్ద ఎత్తున ఈ నిరసనలు ఈ రోజు నుంచి మొదలయ్యి దఫాదఫాలుగా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాలన్నీ చేస్తామని సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.